పొత్తూరినాగేశ్వరరావుభాగ్యలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన కార్యక్రమం ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం పదకొండు గంటలకు విస్సప్పాలెం ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు ఆర్యవైశ్యులకు వనభోజనాలు, నూతన క్యాలెండర్ ఆవిష్కరణ, సేవా కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, టీటీడీ సభ్యులు జంగా కృష్ణమూర్తి, ఆర్యవైశ్య ప్రముఖులు, పలువురు పెద్దలు పాల్గొంటారని, ఈ కార్యక్రమం అందరూ సహకరించాలని పొత్తూరి నాగేశ్వరరావు మీడియా ద్వారా కోరారు. గేట్ పాస్ ఉన్న వారికి మాత్రమే ప్రవేశం ఉంటుందని ఆయన తెలిపారు.
పొత్తూరినాగేశ్వరరావుభాగ్యలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయిన పొత్తూరు నాగేశ్వరరావు అయినాను. నేను నా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మరియు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ సేవా కార్యక్రమాలు నిర్ణయించుతున్నాము. ఈ కార్యక్రమమునకు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారైన డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు మరియు టిటిడి బోర్డు మెంబర్ అయిన శ్రీ జంగా కృష్ణమూర్తి గారు, మన ఆర్యవైశ్య ప్రముఖులు మరియు పెద్దలు పాల్గొనుచున్నారు. కావున ఆహ్వానితులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమమునకు ఆహ్వానితులకు మాత్రమే ప్రవేశము కలదు. కావున ఆ, కార్యక్రమమునకు సహకరించవలసిందిగా కోరుచున్నాము.